హలో అండి, ఈరోజు ఒక ఆంధ్ర స్టైల్లో ఒక మంచి పీతల పులుసు అయితే చేసుకుందాము. ఇది ఎలా ఉంటుందంటే ఇప్పటి వరకు ఎవరు పీతలు తినని వారు, అసలు టేస్ట్ చేయని వాళ్ళు కూడా చక్కగా తినేంత నీట్గా ఉంటుందండి, అంత బాగుంటుంది. మీకు నచ్చుద్ది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 2 మిక్సీ పట్టుకోవడానికి వీలుగా వేసుకోండి కట్ చేసి. అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఒక 4 యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక 4 లవంగాలు వేసుకోండి. అలాగే కొంచెం ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్స్కి హాఫ్ టీ స్పూన్ ధనియాలు వేసుకోండి. కొంచెం జీలకర్ర వేసుకుని వీటిని మెత్తటి పేస్ట్ పట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేగుతుండగానే ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే పండు టమాటాలని 2 ఉడకబెట్టి పైన స్కిన్ తీసేసి మిక్సీ పట్టుకుని ఉంచాలి. దీన్ని టమాటా ప్యూరీ అంటారండి. అలాగే పేస్ట్ పట్టి ఉంచుకుని ఇప్పుడు ఈ వేగే దాంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు వేయాలి. వేసి చక్కగా వేయించుకోండి. ఇలా వేయించడం వల్ల ఏంటంటే పచ్చివాసన అనేది రాదు, కూర ఎక్కడా వెగుట రాదు, ఏ నీచు వాసన అలాంటిది ఏమీ రాదు. ఇప్పుడు ఈ వేగుతున్న దాంట్లోనే మనం ఉడికించి పేస్ట్ పట్టుకున్న టమాటా పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి కలపండి. మొత్తం నీట్గా కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. చూస్తున్నారు కదా, అలా దగ్గర పడుతూ ఉండగా ఇప్పుడు మన టేస్ట్కి తగినట్టు కారం వేసుకోవాలి. కొంచెం ఎక్కువగా ఉంటేనే ఈ పీతల కూర అనేది వెగట రాకుండా, వెగట అనిపించకుండా ఉంటుందండి. ఇలాగా ఇప్పుడు మనకి టేస్ట్కి తగినంత కారం వేసుకుని ఇది అడుగు పట్టకుండా చక్కగా నీట్గా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, క్లీన్ చేసి పెట్టుకున్న పీతలండి ఇవి. చిన్న సైజు పీతలే ఇవి, కానీ అసలు టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి, అంత బాగున్నాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న పీతలు, వాటి కాళ్ళు, చేతులు ఏ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా వేసి ఈ మసాలా అంతా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా దాదాపు ఒక 3 నిమిషాల వరకు ఈ మసాలాలన్నీ పట్టే వరకు చక్కగా నీట్గా ఆయిల్లో ఈ మసాలాలతో పాటు ఫ్రై అవ్వాలన్నమాట పీతలు. చూస్తున్నారు కదా, ఇలాగా మొత్తం ఆ విధంగా కలిసిపోవాలండి. ఆ పీతలకి ఆ మసాలాలు అనేది అన్నీ పట్టి నీట్గా కలవాలి. అదిగోండి అలాగా.
చూస్తున్నారు కదా, కలర్ కూడా ఎంత మారిపోయిందో చక్కగా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని తీసి పోసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. చింతపండు గుజ్జు కొంచెం వాటర్ అనమాట వేసుకుని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి చీలికలు మరి కొంచెం కరివేపాకు వేసుకోండి. వేసుకుని మూత పెట్టేసి దగ్గర దగ్గర ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. ఆ 10 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, మన పీతల పులుసు అనేది చక్కగా దగ్గర పడిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చి ఎంత నీట్గా ఉందో చూస్తున్నారు కదా. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే, ఎంతో రుచిగా ఉండే మన పీతల పులుసు అయితే రెడీ అయిపోయింది. పులుసు అనగానే ఓ జారు జారుగా ఉండదండి, అంట పులుసు అంటారు కదా. మనం వేసే చింతపండు గుజ్జు అనేది ఏదైతే ఉందో అదంతా కూడా కర్రీ పీల్చుకోవాలి. పీల్చుకుని అది దగ్గర పడాలి. అప్పుడు చక్కగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎక్కడ వెగట అనేది రాకుండా అంత నీట్గా అంత టేస్ట్గా ఉంటుంది. ఏమి నీచు వాసన అలా ఏమీ లేకుండా చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.